ఒకప్పుడు ఇది ప్రపంచంలోనే ఎక్కువ జనాభా ఉండే island. కానీ ఇప్పుడు ఒక్కరు కూడా అక్కడ ఉండటం లేదు. అక్కడ మనుషులుండేవాళ్లు అన్నదానికి గుర్తుగా పాడైపోయిన భవనాలే మిగిలాయి. విమానంలో వెళుతూ పైనుంచి చూసేవాళ్లకి ఈ దీవి ఒక యుద్ధ నౌకలా కనిపిస్తుంది. అలాగని ఇదేమి పర్యాటకులను ఆకట్టుకునే ఆహ్లాదకరమైన దీవి కూడా కాదు. దీని వెనుకున్న చీకటి చరిత్రను తెలుసుకుంటే ఎవ్వరికైనా ఒళ్ళు జలదరిస్తుంది. ఇంతకీ ఈ దీవికి ఏమైంది? ఒకప్పుడు జనాభాతో కిటకిటలాడిన ఆ ప్రాంతం ఇప్పుడు నిర్మానుష్యంగా ఎందుకు మారింది? గోస్ట్ island మారిన ఈ దీవి గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ఈ దీవిలో అడుగుపెట్టిన వాళ్ళు చాలా మంది తిరిగి రాలేదట. ఈ దీవి చరిత్ర కేజీఎఫ్ సినిమాను తలపిస్తుంది. రాత్రికి రాత్రి నిర్మానుష్యంగా మారిన ఈ దీవి వెనుక దాగిన కథ ఇది. ఎన్నో వేల మందిని ఈ దీవి పొట్టన పెట్టుకుంది. దీంతో ఇక్కడ చనిపోయిన వాళ్లంతా దయ్యాలా తిరుగుతున్నారని ఆ తర్వాత కాలంలో ప్రచారం జరిగింది. అక్కడ అడుగుపెట్టిన వారికి వింతైన శబ్దాలు, ఆర్తనాదాలు వినిపించాయట. ఏవో ఆకారాలు కనిపించాయట. అందుకే ఇది గోస్ట్ island మారింది. ఈ దీవి పేరే hashima island. జపాన్లో ఎక్కువ మంది పర్యాటకులు సందర్శించే ప్రాంతం. నాగసాకి నుంచి ఒక గంట సేపు ప్రయాణిస్తే ఈ దీవికి చేరుకోవచ్చు. గోస్ట్ టౌన్ గా పిలిచే ఈ దీవిని గుంకంజిమా, battleship island అని కూడా పిలుస్తారు. ఈ దీవి దాదాపు పదహారు ఎకరాలు ఉంటుంది. దీని చుట్టూ ఉన్న సముద్రం కూడా చాలా గంభీరంగా ఉంటుంది. దీని వెనుక కేజీఎఫ్ లాంటి స్టోరీ ఉంది. సాధారణంగా సముద్రం మధ్యలో ఉండే దీవుల్లో గనులు దొరకడం చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి అరుదైన దీవుల్లో ఈ hashima island కూడా ఒకటి. ఇక్కడ సముద్ర జలాల అడుగున బొగ్గు గనులు పుష్కలంగా ఉన్నాయని కనుక్కున్నారు. పద్దెనిమిది వందల తొంభైలో అక్కడి ప్రభుత్వం దీన్ని మిత్సుబిషి సంస్థకు అమ్మేసింది. వాటిని వెలికితీసే పని మిత్సుబిషి తీసుకుంది. ఇక్కడ మైనింగ్ పనుల కోసం ఆ సంస్థ కూలీలను, వారి కుటుంబాలను ఈ దీవికి తరలించింది. ఇలా సుమారు మూడు వేల మంది ఆ దీవికి చేరుకున్నారు. వాళ్ల కోసం సంస్థ అక్కడ అపార్ట్మెంట్ల రూపంలో భవనాలు నిర్మించి వసతి కల్పించింది. అప్పట్లో జపాన్లోనే అతి పెద్దదైన తొమ్మిది అంతస్తుల అపార్ట్మెంట్ను కూడా ఇక్కడ నిర్మించారు. రిటైల్ స్టోర్లు, సూపర్ మార్కెట్లు, బార్, రెస్టారెంట్లు, school, hospital, library, gym, hair dresser, cinema theatre, ఆలయాలు, స్విమ్మింగ్ పూల్ లాంటి సదుపాయాలుండేవి. అక్కడ కార్మికుల సంఖ్య రోజురోజుకు పెరగసాగింది. అలా అక్కడ ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది కార్మికులు ఉండేవాళ్లు. పంతొమ్మిది వందల అరవై వరకు దాదాపు పదిహేను మిలియన్ టన్నుల బొగ్గును వెలికితీశారు. అయితే ఈ సమయంలో బొగ్గు నిక్షేపాలు తవ్వడం కష్టమవడం, ఖర్చులు పెరగడం, జపాన్లో ఇంధన అవసరాల కోసం బొగ్గు స్థానంలో పెట్రోలియంను ప్రవేశపెట్టడం లాంటివి ఈ దీవిని మూతపడేలా చేశాయి. చివరకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మిత్సుబిషి సంస్థ ఈ దీవిలో తవ్వకాలను శాశ్వతంగా నిలిపేసింది. దీంతో ఎక్కడ వస్తువులు అక్కడే వదిలేసి కార్మికులు వారి కుటుంబాలతో సహా నాగసాకి పట్టణానికి వెళ్లిపోయారు. మళ్లీ ఎప్పుడూ వాళ్ళు ఆ దీవిని కన్నెత్తి కూడా చూడలేదు. వాళ్ళలా వెళ్లిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. అసలు బొగ్గు తవ్వకాలకు జపాన్ సాధారణ ప్రజల్ని ఉపయోగించలేదు. ప్రపంచ యుద్ధ కాలంలో బందీలుగా పట్టుబడ్డ కొరియా, చైనాలకు చెందిన యుద్ధ ఖైదీలను ఈ పనికి వాడుకుంది. అక్కడ అధికారులు వాళ్ళని బానిసలుగా చూసేవాళ్లు.
చిత్రహింసలకు గురిచేసి బొగ్గు గనుల్లోకి పంపేవాళ్లు. ఆహారం కూడా సరిగా పెట్టేవాళ్లు కాదు. పని చేయకపోతే హింసించేవాళ్లు. దీంతో వాళ్లంతా అస్థిపంజరాల్లా మారారు. చాలా మంది ఆ గనుల్లోనే ప్రాణాలు కూడా విడిచేవాళ్లు. దీంతో కార్మికులు ఎప్పుడూ ఆ దీవిలో ఆనందంగా ఉండేవాళ్లు కాదు. దాదాపు రెండు వందల మందికి పైగా తవ్వకాల్లోనే చనిపోయారని అంచనా. ఆ భవనాల్లో కుటుంబానికి ఒక గది మాత్రమే కేటాయించడంతో కూలీలు దుర్భర జీవితాన్ని గడిపారు. వాళ్లంతా దాదాపు జైలు జీవితం అనుభవించారు. పద్నాలుగేళ్ల వయసు నుంచే కూలీలను తీసుకెళ్లేవాళ్లు. యుద్ధం ముగిసిన తర్వాత కొరియా, చైనా కూలీలను చనిపోయే వరకు హింసించేవారట. ఈ దీవి నుంచి తప్పించుకోవటానికి కొందరు కూలీలు సముద్రంలోకి కూడా దూకేవాళ్లు. దాన్ని ఈదలేక మధ్యలోనే ప్రాణాలు విడిచేవాళ్లు. కొందరైతే ఆత్మహత్యలకు కూడా పాల్పడేవాళ్లట. దీన్ని దీవి అనడం కంటే నరకం అనడమే ఉత్తమం. ఎందుకంటే ఇక్కడ మైనింగ్లో చనిపోయిన కూలీలు, యుద్ధ ఖైదీలను పాతిపెట్టేందుకు స్థలం సరిపోయేది కాదు. దీంతో శవాలను దహనం చేసేందుకు క్రిమోటోరియంను ఏర్పాటు చేశారు. అక్కడ రోజూ పదుల సంఖ్యలో శవాలను దహనం చేసేవారట. ఆ కొలిమి నుంచి నిత్యం పొగలు వస్తూనే ఉండేవంటే మరణాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటికి బొగ్గు నిల్వలు అంతరించిపోయాయి. దీంతో వెట్టి చాకరీ చేసే కార్మికులకు విముక్తి దొరికింది. అందుకే ఒక్కసారి ఉపశమనం లభించాక వాళ్ళు మళ్లీ ఆ దీవి వైపు చూసేందుకు ఇష్టపడలేదు. కానీ ఈ విషయాలేవి బయటకు పొక్కలేదు. అక్కడి నుంచి ప్రాణాలతో బయటపడిన కొందరు కార్మికులు ఈ విషయాలను ప్రపంచానికి వెల్లడించారు. జపాన్కు ఎనలేని ఆదాయాన్ని సమకూర్చిన ఈ దీవి మున్ముందు కూడా కీలక పాత్ర పోషిస్తుందని భావించారు. కానీ అక్కడ సీన్ రివర్స్ అయింది. ఏళ్లుగా ఆ దీవిలో మనుషుల సంచారం లేకుండా పోయింది. అక్కడ నిర్మించిన భవనాలు పాడుబడిపోయాయి. అక్కడ పరిస్థితులను కథలు కథలుగా చెప్పుకునేవాళ్లు. దీంతో hashima దీవికి దెయ్యాల దీవిగా పేరొచ్చింది. ఈ దీవిని చూద్దామని వెళ్లిన ఒంటరి వాళ్ళు చాలా మంది వెనక్కి తిరిగి రాలేదట. ఆ దీవికి ఒంటరిగా వెళ్లిన వారిని దెయ్యాలే చంపేశాయని కొందరు వాదిస్తే, మరికొందరేమో సముద్రంలో మునిగి చనిపోయి ఉంటారని అనేవాళ్లు. అయితే వారంతా ఏమయ్యారు అనేది ఇప్పటికీ మిస్టరీనే. అందుకే ఇక్కడికి ఎవర్నీ ఒంటరిగా పంపడానికి అనుమతివ్వరు. కేవలం జర్నలిస్టులు మాత్రమే భద్రతా అధికారులతో కలిసి ఈ దీవిని సందర్శించేవాళ్లు. అయితే దీన్ని చూసేందుకు పర్యాటకులు కూడా ఆసక్తి చూపిస్తుండటంతో జపాన్ ప్రభుత్వం పర్యాటకులను కేవలం బృందాలుగా మాత్రమే ఈ దీవికి పంపించేందుకు అనుమతిస్తుంటుంది. అది కూడా పగటిపూటే వెళ్ళాలి. రాత్రి వేళల్లో అక్కడ ఉండేందుకు మనుషులెవరూ సాహసం చేయరు. ఏడాది మొత్తంలో కేవలం వంద రోజులు మాత్రమే ఈ దీవికి వెళ్లేందుకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అయితే ఆ రోజుల్లో కూడా సముద్రం సహకరిస్తుందన్న గ్యారంటీ లేదు. దీంతో ఒక్కోసారి టూర్ కూడా క్యాన్సిల్ చేసేస్తారు. రెండు వేల ఐదులో ఈ దీవిని మిత్సుబిషి సంస్థ నుంచి నాగసాకి నగరపాలక సంస్థ స్వాధీనం చేసుకుంది. రెండు వేల పన్నెండులో James Bond cinema Skyfall shooting కూడా ఇక్కడే జరిగింది. రెండు వేల పదిహేనులో యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. జపాన్ ప్రభుత్వం మాత్రం ఈ దీవిని టూరిస్ట్ ప్లేస్గా చేయాలని చూస్తుందట. మరి ఆ విషయంలో జపాన్ ప్రభుత్వం సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.